ఈరోజు మనం మిక్చర్ చేసుకుందాం, మసాలా మిక్చర్. దానికి ఫస్ట్ అటుకుల్ని ఇలా వేయించుకోవాలి. ఇవి పఫ్డ్ రైస్ అంటారు కదా, పోహా పోహాని ఇలా వేయించుకోవాలి. అలాగే అందులో కార్న్ ఫ్లేక్స్, అలాగే గ్రౌండ్ నట్స్, అలాగే ఫ్రైడ్ గ్రామ్ ఇలా అన్నీ వేసి ఇలాగా ఉప్పు, కారం, సాల్ట్, అలాగే రెడ్ చిల్లీ పౌడర్ వేసి ఇలా వేయించి ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. దానికి టమాటా టమాటా ఇలాగా చేసుకోవాలి. అలాగే కీరా కీరా అండి, అలాగే ఆనియన్ ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కావాల్సిన వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలి. అలాగే ఇందులో లెమన్ లెమన్ పిండుకోవాలి. పిండుకొని ఫస్ట్ ఇది మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎవరికి కావాలంటే వాళ్ళకి కలిపి ఇవ్వాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్చర్ వేసుకుందాం. మిక్చర్ వేసుకుందాం. ఇందులో ఇలాగా మిక్చర్ వేసుకోవాలి. అలాగే కొంచెం కారం బూందీ కూడా ఇలాగా కారం బూందీ, సన్న కారపూస అన్నమాట వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. చూసారు కదా, ఇందులో కావాలంటే కొంచెం మూరి మిక్చర్ కూడా వేసుకోవచ్చు. ఇది ఓన్లీ అటుకులతోటి TRY చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, TRY చేయండి. Thank you.